ఆగస్టు ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ నెల పదహారవ తేదీ వరకు జరగనున్న కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై పద్నాలుగు గ్రామస్తులకు చెందిన ఆలయ ఉభయదారులతో మణికంఠేశ్వర స్వామివారి ఆలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఉభయదారుల పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లకు సంబంధించి ఆలయ ఉభయదారుల సలహాలు సూచనలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉభయదారుల సంఘం అధ్యక్షుడు ఈశ్వర్బాబు, దేవస్థానం మాజీ చైర్మన్లు మోహన్ నాయుడు, జగన్నాథరెడ్డి, మణినాయుడు, మోహన్ రెడ్డి, ఈఈ వెంకటనారాయణ, ఏఈఓలు ఎస్వి కృష్ణారెడ్డి, రవీంద్రబాబు, ప్రసాద్, ధనంజయ, ధనపాల్, సూపరింటెండెంట్లు, అర్చకులు, వేద పండితులు, పద్నాలుగు గ్రామస్తుల ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు ఈరోజు ఉభయదారుల సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్యంగా రాబోయే బ్రహ్మోత్సవాల గురించి, బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల గురించి చర్చించడం జరిగింది. మన వినాయక చవితి రోజున ధ్వజారోహణంతో మన బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. ఇరవై ఏడు ఎనిమిదో నెల నుంచి పదహారు తొమ్మిదో తేదీ వరకు, అంటే తొమ్మిదో నెల వరకు సుమారు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు మన వరసిద్ధి వినాయక స్వామి దేవస్థాన ఆవరణలో ఘనంగా జరగబోతున్నాయి. ఈ కార్యక్రమాల్లో మనకి వాహనాలు, వారి ఉభయదారుల గురించి నిశ్చితంగా మనం ఇక్కడ డిస్కస్ చేసుకున్నాం. కొన్ని మార్పులు, చాలా స్వల్ప మార్పులు చేర్పులు చేసుకుని ఈ కార్యక్రమాల్లో ఘనంగా జరిపించడానికి ఉభయదారుల యొక్క సహకారాన్ని కోరడం జరిగింది. అందరూ కూడా సహకరించి, పబ్లిక్ కూడా, భక్తులందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ ఉత్సవాల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇరవై ఏడు ఎనిమిది అంటే వచ్చే నెల ఇరవై ఏడో తేదీ నుంచి సెప్టెంబర్ పదహారో తేదీ వరకు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. ఆ కార్యక్రమం యొక్క పత్రికలు కూడా, ఆహ్వాన పత్రికలు కూడా డ్రాఫ్ట్ సిద్ధం చేసి ఆ ఉభయదారులకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని చూసి చిన్న చిన్న మార్పులు చెప్పారు. ఆ మార్పుల ప్రకారం వాహనాలు కానివ్వండి, ఒక విశేష పూజల గురించి చిన్న మార్పులు చేసి వాటిని ఫైనలైజ్ చేసుకున్నాం ఈరోజు.